క్షయవ్యాధి నిర్మూలనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని నంద్యాల జిల్లా డిఎంహెచ్ఓ వెంకటరమణ పేర్కొన్నారు. నంద్యాల ప్రభుత్వాసుపత్రిలో అవగాహన కార్యక్రమం సోమవారం జరిగింది. ప్రపంచ క్షయవ్యాధి నిర్మూలన దినోత్సవం సందర్భంగా నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి నందు మెడికల్ కళాశాల విద్యార్థులకు, ఆసుపత్రిలో పనిచేసే నర్సింగ్ విద్యార్థులకు క్షయవ్యాధిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా డిఎంహెచ్ఓ వెంకటరమణ పాల్గొన్నారు. ప్రభుత్వ ఆసుపత్రి నుంచి సాయిబాబా నగర్ సర్కిల్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. క్షయవ్యాధి ఉన్నట్లు గుర్తిస్తే వెంటనే ప్రభుత్వాసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించుకోవాలని కోరారు. ప్రభుత్వం ఉచితంగా మందులు అందిస్తున్నట్లు పేర్కొన్నారు. క్షయవ్యాధి గ్రస్తులకు ఉచితంగా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మందులు అందజేశారు. కార్యక్రమంలో వైద్యులు పాల్గొన్నారు.
సో అలాగే వాళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ దీని గురించి తెలియజేసి వెంటనే వైద్యం చేయించుకోగలిగితే ఇతరులకు కూడా వ్యాధిని వ్యాప్తింపజేయనీయకుండా చేసి మనం పూర్తిగా ఈ వ్యాధిని అంతమొందించగలము. కాబట్టి ప్రజలందరూ దీనికి సహకరించవలసిందిగా కోరుతున్నాను. ప్రభుత్వ ఆసుపత్రులలో ఉచితంగా మందులు అన్నీ ఇస్తున్నారు. అలాగే ఉచితంగా పరీక్షలు జరుపుతున్నారు. సో అలాగే మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో, ఏరియా హాస్పిటల్స్లో, జనరల్ హాస్పిటల్స్లో అన్ని చోట్ల మనకు మందులు ఇస్తున్నారు. అలాగే ఇంటింటికి వెళ్ళి కూడా ఇస్తున్నారు. సో అలాగే పేషెంట్లకి సంబంధించి వాళ్ళకి 6 నెలల యొక్క ఈ వాళ్ళ ఈ ట్రీట్మెంట్ కాలంలో ఈ 6 నెలలకి సంబంధించి గవర్నమెంట్ నిక్షయ పోషణ యోజన కింద 6,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.